అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. నేను మీ సాయి. జీడిమెట్లలో చాలా దారుణం చోటు చేసుకుంది. కన్న తల్లిని పదో తరగతి చదువుతున్న అమ్మాయి అతి దారుణంగా చంపేసింది. దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు senior analyst doctor Bharat Reddy గారు మనతో పాటు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, వార్తల్లో చూసాం మనము, పదో తరగతి చదువుతున్న అమ్మాయి ఇంత చిన్న వయసులో ఒక అమ్మాయి కన్న తల్లిని సార్ కన్న తల్లిని చున్ని బిగించి, గొంతుకి చున్ని బిగించి చంపేసింది. అది తను ఒకటే చేసింది అంటే లేదు, వాళ్ళ బాయ్ ఫ్రెండ్ కాల్ చేసి రమ్మని చెప్పి, ఇంటికి రమ్మని చెప్పి, మన ఇద్దరు లవ్కి మా అమ్మ అడ్డు ఉండకూడదు, మా అమ్మ చనిపోతే ఏ ఇబ్బంది ఉండదు అని చెప్పి గొంతు నులిమి చంపేశారు సార్. అంటే ఎందుకు సార్ అంత దారుణానికి ఎందుకు సార్ ఒడిగట్టడం పిల్లలు? అంటే దేని గురించి మొత్తం ఇదంతా?
జనరల్గా టీనేజీలో చూసుకున్నట్టయితే ఇప్పుడు పదిహేను ఏళ్ళ నుంచి, గతంలో టీనేజ్ అంటే ఇరవై ఒక్క ఏళ్ళ నుంచి పద్దెనిమిది ఏళ్ళ తర్వాత నుంచి లవ్ స్టార్ట్ అయ్యేది. ఇటీవల సినిమాల ప్రభావం అనుకోవచ్చు, లేదంటే ఈ ఫేస్బుక్ల ప్రభావం, వీటి ప్రభావం వల్ల ఎయిత్ క్లాస్ నైన్త్ క్లాస్ ఉన్న పిల్లలే లవ్లో పడుతున్న సందర్భాన్ని చూడొచ్చు మనం. Thirteen fourteen years, sixteen seventeen years ఉన్న వాళ్ళే ఇప్పుడు లవ్లో పడుతున్న దాన్ని మనం గమనించవచ్చు. సిక్స్టీన్ ఇయర్స్ అమ్మాయి, టెన్త్ చదువుతున్న అమ్మాయి లవ్లో పడ్డదంటే జనరల్గా చాలా టీనేజు, చాలా హార్మోన్స్ ప్రభావం ఉంటుంది, ఇవన్నీ ఉంటుంది.
అది కూడా ఇన్స్టాగ్రామ్లో పరిచయం సార్.
ఏది ఏది ఏమైనప్పటికీ ఏంటంటే మానవ సంబంధాలు అనేది ఏ విధంగా దిగజారుతున్నాయి అనేది కూడా మనం చూడొచ్చు. గతంలో మనం చూసుకున్నట్టయితే పరువు హత్యలు చూడడం జరిగింది. ఇంటర్ కాస్ట్ అబ్బాయిని చేసుకున్నప్పుడు ఆ తండ్రి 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 తరపు తరపు బంధువులు అబ్బాయిని చంపే ప్రయత్నం, లేదంటే సొంత కూతుర్ని చంపే ప్రయత్నాలు చేసిన సందర్భాల్ని చాలా సందర్భాలు చూసాం.
అవును.
కానీ ఇక్కడ రివర్స్ అయింది, కూతురే తల్లిని చంపిన సందర్భాన్ని మనం చూస్తున్నాం. అంటే ఇది జనరల్గా ఏంటంటే ఖచ్చితంగా కూడా ఆ పేరెంట్స్కు ఒక కనువిప్పుగా చూడొచ్చు. ఎందుకంటే పిల్లలు ఏ విధంగా పెరుగుతున్నారు, ఈ ఇన్స్టాగ్రాము ఫేస్బుక్ల ప్రభావం ఏ విధంగా ఉంటుంది, ఆ ప్రభావం వల్ల పిల్లలు ఏ విధంగా ఈ క్రూరత్వం వైపు ప్రయాణిస్తున్నారు అనేది కూడా ఇక్కడ ఆలోచించాల్సిన విషయంగా చెప్పొచ్చు. ఇది నిజంగా చెప్పంటే మానవత్వం లేని విధంగా వివరించిందని చెప్పొచ్చు. ఆ అమ్మాయి అంటే ఆ అమ్మాయికి ఇప్పుడు రిజ రియలైజ్ అయినా ఏం తెలుసుకోలేని పరిస్థితి.
అవును.
ఎందుకంటే ఒకసారి తల్లిని చంపిన తర్వాత ఆ టీనేజ్లో ఏం చేస్తున్నానో తెలియని పరిస్థితిలో చేసింది. ఎందుకంటే వాళ్ళ ఒక కుటుంబ బ్యాక్గ్రౌండ్ మనం ఒకసారి పరిశీలించినట్టయితే ఎవరైతే ఆ చనిపోయిన తల్లి ఉందో ఈ కూతురు పుట్టిన తర్వాత తన భర్త చనిపోవడం జరిగింది.
ఉమ్.
భర్త చనిపోయిన తర్వాత ఈ కూతురును పెంచుకుంటూ మరొక పెళ్లిని చేసుకోవడం జరిగింది. మరొక పెళ్లి చేసుకున్న తర్వాత అతనికి కూడా మరొక కూతురు పుట్టడం జరిగింది.
అవును.
అయితే దురదృష్టవశాత్తు అతను కూడా చనిపోవడం జరిగింది.
ఉమ్.
అయినప్పటికీ ధైర్యంగా ఇద్దరు ఆడపిల్లల్ని పెంచుకుంటూ వాళ్ళని చదివించుకుంటూ వెళ్తున్న సందర్భంగా ఈ అమ్మాయి టెన్త్ క్లాసు టెన్త్ క్లాస్లో ఇన్స్టాగ్రామ్లో పరిచయం ఒక నైన్టీన్ ఇయర్స్ ఒక అబ్బాయితో ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయిపోయి అతన్ని లవ్ అని చెప్పి అతనితో వెళ్ళిపోవడం జరిగింది.
ఉమ్. అవును. అవును.
వెళ్ళిపోయిన తర్వాత తను వాళ్ళ తల్లి కేసు పెట్టడం జరిగింది. కేసు పెట్టిన తర్వాత పోలీసులు వెతికి పట్టుకొని వచ్చి వాళ్ళకు కొంత కౌన్సిలింగ్ ఇచ్చి మళ్ళీ ఇంటి దగ్గర వదిలేసి వెళ్ళడం జరిగింది. అయితే తర్వాత జరిగిన సంఘటనలు మనం చూసుకున్నట్టయితే అబ్బాయి వాళ్ళ తల్లి వీళ్ళ ఇంటికి వచ్చి మీ కూతుర్ని మా ఇంటికి పంపించండి, మా అబ్బాయి లవ్ చేస్తున్నాడు అని చెప్పి కొంత గొడవ చేసిన సందర్భంలో ఆ సందర్భంలో ఆ పిల్ల కూడా అమ్మాయి కూడా ఇంట్లో ఉన్న సందర్భంగా అమ్మాయికి ఏమనిపించిందంటే ఇంకా మా అమ్మ ఒప్పుకోవట్లేదు, మా అమ్మ ఉంటే ఖచ్చితంగా నాకు నా పెళ్ళి చేసుకొనివ్వదు, అడ్డు తగులుతుంది అని చెప్పి ఒక భావనలోకి రావడం జరిగింది.
ఉమ్.
యాక్చువల్గా అయితే మన రూల్స్లో చట్టం ప్రకారం వాళ్ళిద్దరిది పెళ్ళి వయసు కానే కాదు.
అవును, మైనర్స్.
అమ్మాయికి పద్దెనిమిది ఏళ్ళు, అబ్బాయికి ఇరవై ఒక్క ఏళ్ళు ఉంటేనే పెళ్ళికి అర్హత.
ఉమ్.
వాళ్ళిద్దరి మీద కేసు పెట్టే అవకాశం ఉంటుంది. మరి పోలీసు వాళ్ళు ఎందుకు కేసు పెట్టకుండా వదిలేశారో తెలియదు. వాళ్ళిద్దరి మీద ఖచ్చితంగా కేసు పెట్టి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చే సమయంలో కేసు కూడా పెట్టాల్సిన అవసరం ఉంటాయి.
ఉమ్.
కానీ ఆ విధంగా చేయకుండా పోలీసులు కొంత నిర్లక్ష్యంగానే వ్యవహరించినట్టుగా కనిపిస్తుంది. అది అది జరిగిన తర్వాత అమ్మాయికి ఇంకా అనిపించింది ఏంటంటే ఖచ్చితంగా మా అమ్మ ఖచ్చితంగా నన్ను పెళ్లి చేసుకొని ఇవ్వదు అనే ఉద్దేశంతో తన చెల్లెలు ఎవరైతే తన సొంత చెల్లెలు ఉందో ఆ చెల్లెలు ఆ ట్యూషన్కి వెళ్ళిన సందర్భాన్ని చూసుకొని ట్యూషన్కి వెళ్ళిన సందర్భంలో ఆ సందర్భంలో తన ప్రియుణ్ణి పిలిచి తను పూజ చేసుకుంటున్న సందర్భంలో మెడకు చున్నీ బిగించి దాన్ని లాగడం జరిగింది.
అయ్యో.
తను లాగిన తర్వాత తను చనిపోయిందని నిర్ధారణకు రాకముందే ఈలోపు తన చెల్లెలు మళ్ళీ ట్యూషన్ నుంచి తిరిగి వచ్చిన సందర్భంగా తను మళ్ళీ చెల్లికి చెప్పడం జరిగింది, అమ్మ స్పృహ తప్పి పడిపోయింది, నువ్వు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఫ్రెండ్ని తీసుకొని రాపో, ఈ లోపు నేను హాస్పిటల్కి తీసుకెళ్తాను అమ్మను అని చెప్పి ఈ లోపుగా ఎవరైతే అబ్బాయి ఉండో అబ్బాయిని వాళ్ళ తమ్ముడిని కూడా పిలిపించడం జరిగింది.
ఓకే.
తనకు అంటే చనిపోయిందో లేదో అనే డౌట్ వచ్చి మళ్ళీ మన రాడుతోటి కొట్టి చంపే చచ్చిపోయేంత వరకు రక్తం మడుగు వచ్చేంత వరకు వదలకుండా చంప ఇది చేయడం జరిగింది. ఈలోపు ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చిన చెల్లి మళ్ళీ తిరిగి రావడం జరిగింది. ఆ సమయంలో ఆ వచ్చిన ఆ ప్రియ ప్రియుడి ప్రియుడు ప్రియుడి తమ్ముడు ఇద్దరు పారిపోతున్న సందర్భంగా తను వాళ్ళ చెల్లె వచ్చి చూడడం జరిగింది.
ఉమ్.
ఆ సమయంలో ఇంకా ఆ చెల్లెని కూడా బెదిరించే ప్రయత్నం చేసింది అనేది వాళ్ళు చేయొద్దు, లేకపోతే నిన్ను చంపేస్తానని బెదిరించిన.
ఆ, పోలీసులకు ఫోన్ చేయొద్దు, అంబులెన్స్కి ఫోన్ చేయొద్దు. అవును.
ఈలోపు ఆ చిన్నమ్మాయి అరుపులు కే కేకలతో పక్క ఉన్న వాళ్ళందరూ కూడా రావడం జరిగింది. ఈలోపు తను తప్పించుకునే అవకాశం లేక చివరికి పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. ఎవరైతే చంపిన సహకరించిన ప్రియుడిని ప్రియుడిని తమ్ముడిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఈ చిన్నపిల్లలు సరే ఇప్పుడు వాళ్ళు మైనర్లు, వాళ్ళు మైనర్లు, వాళ్ళను జైల్లో వేస్తే వాళ్ళకు తెలిసి తెలియని వయసు, తెలిసి తెలియని వయసు అయినా అచ్చ అచ్చే, తెలిసినా తెలియకపోయినా అచ్చ అచ్చే.
ఉమ్. తప్పు. అవును.
ఇప్పుడు వాళ్ళ భవిష్యత్ ఏంది? చదువుకునే వయసులో ఇలాంటివి అంటే ఖచ్చితంగా ఈ ప్రభావం అనేది, సోషల్ మీడియా ప్రభావం అనేది పిల్లల మీద ఏ విధంగా పడుతుంది అనేది ఇది ఒక ఉదాహరణగా మనం చెప్పొచ్చు. ఎందుకంటే పిల్లలు ఈ మధ్యకాలంలో మనం చూసుకున్నట్టయితే గతంలో పిల్లలు ఆటలకు, పాటలకు, లేదంటే బయట ఫ్రెండ్స్తో తిరగడానికి ఇట్లాంటి వాటికి ప్రాధాన్యత ఇచ్చే పిల్లలు ఇటీవల కాలంలో ఇన్స్టాగ్రామ్లు, ఫేస్బుక్లకు దీనికి అలవాటైన సందర్భాన్ని చూడొచ్చు.
ఉమ్.
అసలు నిజం చెప్పాలంటే ఈ ఫేస్బుక్లను, ఇన్స్టాగ్రామ్లను నిషేధించాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది.
అవును.
వీ వీటి వల్ల ఎక్కువగా తెలియని విషయాలు తెలుసుకోవడం, ఈ ఫ్రెండ్షిప్, ఇన్స్టాగ్రామ్ ఫ్రెండ్షిప్ అసలు పక్కనున్న వాళ్ళని పట్టించుకునే పరిస్థితి ఉండదు. ఇంట్లో వాళ్ళు ఉంటారు, మాట్లాడరు, ఇంట్లో వాళ్ళతో మాట్లాడరు, పక్కన ఫ్రెండ్స్తో మాట్లాడరు.
ఉమ్.
ఇన్స్టాగ్రామ్లో అతని ముక్కు తెలియదు, ముఖం తెలియదు, పరిచయం ఉండేది, అతను ఎవరో తెలియదు, అతనితో ఫ్రెండ్షిప్ చేసి ఇలాంటివి చేయడం అనేది ఖచ్చితంగా ప్రభుత్వం కానీ అంటే ఈ ఈ వ్యవస్థలో ఖచ్చితంగా కూడా ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ లాంటి వాటిని నిషేధించాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా కూడా గతంలో లవ్ మ్యా లవ్లు ఉన్నాయంటే ఏ విధంగా ఉండేది, కాలేజీల్లో, స్కూల్లోనూ పరిచయ రోజు కలిసి తిరగడం వల్లనో, అది ఇంటర్ తర్వాత ఉండే, ఇంటరు, డిగ్రీ ఆ సమయంలోనే లవ్లు ఉండే, వాళ్ళ కొంత మెచ్యూరిటీ ఉండేది.
ఉమ్.
ఎయిటీన్ ఇయర్స్ దాటేది, ట్వంటీ వన్ ఇయర్స్ దాటేది. అది కొంత పరిపక్వతతోటి, అంటే ఒకవేళ పెళ్లి చేసుకున్నట్టయితే మనం ఏ విధంగా బతుకుతాం, బతకగలమా లేదా, ఉద్యోగం చేసి ఇవన్నీ కొంతవరకు చెక్ చేసుకునే అవకాశం ఉండేది.
ఉమ్.
ఇటీవలి కాలంలో చూసుకున్నట్టయితే కేవలం ఈ సోషల్ మీడియా ప్రభావంతో ఇలాంటివి వస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా సోషల్ మీడియాలోని ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని ఖచ్చితంగా నిషేధించాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది.
రైట్.
ఎందుకంటే ఈ పిల్లల్ని మనం ఏమో పరిస్థితి కనిపిస్తలేదు. వాళ్ళు నిజం చెప్పాలంటే వాళ్ళు ఆవేశం అనుకోవాలా, లేకపోతే తెలిసి తెలియక అనుకోవాలా. ఇప్పుడు తల్లి రేపటి నుంచి బాధ అవుతుండొచ్చు ఆ పిల్లకు కూడా, అరే మా అమ్మని చంపాననే బాధ ఉండొచ్చు.
ఉమ్.
కానీ ఆ ఆవేశంలో అప్పటికి ఉన్నది తర్వాత ఉండదు.
ఉమ్.
కానీ ఇప్పుడు తన చెల్లెకు తల్లిని లేకుండా వేసింది, తనకు తల్లి లేకుండా వేసింది, తన పరిస్థితి జైలుకి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది, తను ప్రేమించిన వాడు జైలుకి వెళ్ళాల్సిన పరిస్థితి. అంటే మొత్తం చిన్నాభిన్నమైంది కుటుంబం అంతా.
రైట్.
తన చెల్లెల్ని ఎవరు చూసుకోవాలి, సొంత చెల్లె చెల్లెల్ని చూసుకునే పరిస్థితి లేదు.
ఇక్కడ తల్లి ఒకటే కాదు సార్, తండ్రిని కూడా. అంటే మొన్న మహబూబాబాద్లో ఒక దారుణం చోటు చేసుకుంది సార్. అంటే తండ్రి ఆ అమ్మాయి ఫోన్లో చాటింగ్ చేస్తూ ఉంది, వెంటనే వెనకాల నుంచి చూస్తే ఇది పద్ధతి కాదమ్మా, నేను నీకు మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తా అని చెప్పి ఆ తల్లి కూతురికి చెప్పడం జరిగింది. వాళ్ళ నాన్న బయట వెళ్ళి వచ్చేసరికి ఆ చిన్న పాప వెళ్ళి వాళ్ళ తల్లికి చెల్లికి అందరికీ చెప్పింది, నాన్న ఈ మాటలు మాట్లాడినాడు నన్ను, నేను తీసుకోలేకపోతున్నాను, జీర్ణించుకోలేకపోతుంది నాకు ఆ మాటలు అని చెప్పి తండ్రిని ఫోన్లు కట్టేసి చంపేసినారు సార్. కొట్టి కొట్టి చంపినారు ఆ తండ్రిని. అంటే చూడండి సార్, చిన్న పిల్లలకు కూడా ఈ మైండ్ సెట్ వస్తుందంటే దీనికి కారణం ఏంటంటారు మొత్తానికి?
ఖచ్చితంగా సోషల్ మీడియా ప్రభావం, ఈ ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ప్రభావం వల్లనే ఇవన్నీ కనిపిస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన వ్యక్తి లవ్ చేసి ఆ లవ్ కారణంగా తల్లిని చంపిందంటే ఖచ్చితంగా కూడా ప్రభుత్వాలు నిర్దాక్షిణ్యంగా, చాలామంది ఇప్పుడు వ్యక్తిగత స్వేచ్ఛ, వ్యక్తిగత ఇది ఉంటుంది, ప్రైవసీ ఉంటుంది, నీకు మాట్లాడుకుంటే ఏమైంది, నిషేధం ఉంది, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ మీద బ్యాన్ చేయడం వల్ల వాళ్ళ స్వేచ్ఛను హరిస్తున్నారని చెప్తున్నా సోకాళ్ళు ఎవరైతారో వాళ్ళందరూ చెప్పాల్సిన అవసరం ఉంది.
ఉమ్. ఉమ్.
వీటి వల్లనే కదా జరుగుతుంది. అసలు వాటి అవి లేకపోతే ఏంది, గతంలో అవి లేనప్పుడు ఏ విధంగా బతకాలి, ఇప్పుడు ఉండడం వల్ల ఏ విధంగా, ఇప్పుడు ఒక ఒక వ్యవస్థ ఒకటి మనకు ఎదురుగా ఒక దుష్పరి పరిణామాలు కనిపిస్తున్నప్పుడు దాన్ని వాడుకోవడంలో అర్థం లేదు.
అవును.
ఇప్పుడు వద్దంటే ఊరుకునే పరిస్థితి పిల్లలకు లేదు, ఎందుకంటే వద్దంటే పిల్లలు ఊరుకునే పరిస్థితి లేదు.
అవును.
దాని మీద నిషేధమే పెట్టేసినట్టయితే తప్పని పరిస్థితి పరిస్థితిలో అది వాడే ఉపయోగం ఉండదు.
అవును.
ఖచ్చితంగా దాన్ని నిషేధించాల్సిన అవసరం ఉంది. అసలు స్టే ఇన్స్టాగ్రామ్, స్టేట్ బుక్ ఇవన్నీ ఉండాల్సిన అవసరం లేదు. ఒక ఫోన్ ఉంటుంది, మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా కూడా దీని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది, దీన్ని ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇది ఖచ్చితంగా బాధ బాధ కలిగించే అంశంగా చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు పిల్లల్ని కూడా తప్పు పట్టే అంశం కూడా కనిపించట్లేదు. ఆ ప్రభావం ఆ విధంగా కనిపిస్తుంది.
ఉమ్.
టీనేజ్లో ఉండే ప్రభావం అనేది కనిపిస్తుంది.
అవును.
టీనేజ్లో ఉండే ప్రభావం వల్ల ఇలాంటి యాక్టివిటీస్ జరుగుతున్న నేపథ్యంలో ఖచ్చితంగా కూడా ఇది సొసైటీ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇంకా ఎక్కువ కౌన్సిలింగ్ నిర్వహించ నిర్వహించాల్సిన ఉంది.
ఉమ్.
స్కూళ్ళలో కూడా ఎక్కువ కౌన్సిలింగ్ నిర్వహించాల్సిన అవసరం ఉంది. అసలు ఫేస్బుక్ మీద చాలా బ్యాన్ పెట్టాల్సిన అవసరం ఉంది.
Right
ఇన్స్టాగ్రామ్లో పెట్టాల్సిన అవసరం అయితే మనకు కనిపిస్తుంది.
right thank you sir.